బ్రేకింగ్ న్యూస్, తెలంగాణలో తొలి విడత గ్రామ పంచాయతీల పోలింగ్ అనేది ఈరోజు ఉదయం ఏడు గంటల నుంచే ప్రారంభమైంది. అన్ని గ్రామాల్లో, ముఖ్యంగా పోలింగ్ జరుగుతున్న గ్రామాల్లో అయితే భారీ బందోబస్తుతోటి అక్కడ నిర్వా అంటే పోలీసులు నిర్వహిస్తున్నట్టు తెలుస్తా ఉన్నది. ముఖ్యంగా ఆ గ్రామ స్థాయిలో ఉన్న ఎవరైతే ఓటర్లు ఉంటారో వాళ్ళు చలిని సైతం లెక్క చేయకుండా బారులు తీరి మరీ జోరుగా ఓట్లు వేస్తున్నట్టు తెలుస్తా ఉన్నది. అయితే ఈరోజు మధ్యాహ్నం ఒంటి గంట వరకు పోలింగ్ అనేది నిర్వహించబడుతుంది. తర్వాత రెండు గంటల నుంచి పోలింగ్ ఏదైతే లెక్కింపు లెక్కింపు అనేది జరుగుతూ ఉన్నది. తర్వాత లెక్కింపు అనంతరం ఆ ఫలితాలను కూడా వెనువెంటనే ఏదైతే గ్రామ పంచాయతీకి సంబంధించిన వార్డు వార్డు పంచాయతీల ఎన్నికల వార్డు ఫలితాలను చెప్తూ ఉంటారు. వార్డు ఫలితాల తర్వాత సర్పంచ్ ఫలితాలను కూడా వెలువరిస్తారు. ఆ తర్వాత సర్పంచ్ ఫలితాలు బయటకు వచ్చిన తర్వాత ఉప సర్పంచ్ని ఎన్నుకుంటారు. మొత్తం మీద తెలంగాణలో తొలి విడత గ్రామ పంచాయతీ ఎన్నికల పోలింగ్ అనేది ఈరోజు ఉదయం ఏడు గంటలకే ప్రారంభమైంది. మొత్తం మూడు వేల ఎనిమిది వందల ముప్పై నాలుగు సర్పంచ్లకు ఈ ఎన్నిక జరుగుతుంది. అలాగే ఇరవై ఏడు వేల ఆరు వందల ఇరవై ఎనిమిది వార్డు సభ్యుల స్థానాలను ఈ ఎన్నికల్లో ఎన్నుకొనున్నారు. అలాగే మధ్యాహ్నం ఒంటి గంట వరకు ఈ ఎన్నిక ఆ పోలింగ్ అనేది నిర్వహించబడుతూ ఉన్నది. ముఖ్యంగా చాలామంది ఇప్పటికే గ్రామాల్లోకి వెళ్ళిపోయారు. అంటే పట్టణాల్లో కానీ ఇతర ప్రాంతాల్లో అంటే వలస వెళ్ళేవారు కానీ లేదంటే జీవనోపాధి కోసం వెళ్ళిన వారు నిన్న సాయంత్రం వరకే గ్రామాలకు చేరుకున్నట్టు తెలుస్తూ ఉన్నది. మరికొంతమంది అయితే ఈరోజు కూడా అంటే మనకు మధ్యాహ్నం ఒంటి గంట వరకు ఆ సమయం ఉంటుంది కాబట్టి ఒంటి గంట వరకు ఆ లైన్లో ఉండాలని చెప్పేసి చాలామంది అయితే ఆ హైదరాబాద్ నుంచి కానీ తదితర నగరాల నుంచి కానీ తమ గ్రామాల్లోకి అయితే వెళ్తూ ఉన్నారు. అయితే రెండు గంటలకు లెక్కింపు అనేది ప్రారంభమవుతుంది. వెను వెంటనే వార్డు మెంబర్ల ఫలితాలను ప్రకటిస్తారు. ఆ తర్వాత సర్పంచ్ ఓట్ల లెక్కింపు ఉంటుంది. సర్పంచ్ ఓట్ల అంటే ఫలితాలను ప్రకటించిన తర్వాత ఆ వార్డు మెంబర్లు అందరూ అలాగే సర్పంచ్ అందరూ కూర్చొని ఇక ఉప సర్పంచ్ని ఖాయం చేసుకుంటా ఉంటారు. అయితే మొత్తం మూడు వేల ఎనిమిది వందల ముప్పై నాలుగు మంది కొత్త సర్పంచులు రాబోతున్నారు తొలి విడత ఎన్నికల్లో. అలాగే పన్నెండు వేల తొమ్మిది వందల అరవై అభ్యర్థులైతే ఈ సర్పంచ్ ఎన్నికల్లో పోటీలో నిలుస్తున్నారు. అలాగే ఇరవై ఏడు వేల ఆరు వందల ఇరవై ఎనిమిది వార్డు సభ్యులుగా కొత్త వార్డు సభ్యులు ఎన్నిక కానున్నారు. అయితే ఈ పోటీలకు అరవై ఐదు వేల నాలుగు వందల యాభై ఐదు మంది అయితే పోటీలో ఉన్నారు. ఏది ఏమైనప్పటికీ రెండు సంవత్సరాల తర్వాత అంటే రెండు గత సంవత్సరము జనవరిలోనే జరగాల్సిన సర్పంచ్ ఎన్నికలు ఒక సంవత్సరం ఆలస్యంగా జరుగుతున్న విషయం అందరికీ తెలిసిందే. అయితే చాలా కారణాల వల్ల ఈ సర్పంచ్ ఎన్నికలు అనేది ఒక వన్ ఇయర్ పాటు సంవత్సర కాలం పాటు జాప్యం జరిగింది. ఎట్టకేలకు ఇక డిసెంబర్ పదకొండున అంటే ఈరోజు తొలి విడత పోలింగ్ అనేది నిర్వహించబడతా ఉన్నది. డిసెంబర్ పద్నాలుగున రెండో విడత, డిసెంబర్ పదిహేడు తోటి మూడో విడత పోలింగ్ నిర్వహించడంతో ఇక గ్రామ పంచాయతీ ఎన్నికలైతే పూర్తిగా అయిపోయే పరిస్థితి ఉన్నది. ముఖ్యంగా గ్రామాల్లో ఎలా ఉంటుందో మన అందరికీ తెలిసిందే. చాలా ప్రశాంతమైన వాతావరణంలోనే పోలింగ్లు ఆ పోలింగ్ అనేది నిర్వహిస్తారు. కానీ అక్కడక్కడ కొంతమంది మాత్రం ఖచ్చితంగా ఎంతో కొంత గందరగోళ పరిస్థితిని సృష్టిస్తూ ఉంటారు. ఎందుకంటే అక్కడ పార్టీల పరంగా ఈ ఎన్నిక జరగకపోయినప్పటికీ పార్టీలే తమ తమ అభిప్రాయాలను తమ పులుముకొని అటు ఓటర్ల పైన అలాగే ఇతర వ్యక్తులపైన కూడా ప్రభావం అనేది చూపిస్తూ ఉంటారు. ముఖ్యంగా గ్రామ స్థాయిలో ఉన్న సర్పంచ్ క్యాండిడేట్లు కావచ్చు, వార్డు మెంబర్లు కావచ్చు, ఇతరితర కార్యకర్తలు కావచ్చు, ఇతరితర వ్యక్తులు కావచ్చు, ఏదో ఒక గందరగోళాన్ని సృష్టించాలి అని చెప్పేసి ఎంత ప్రయత్నం అయితే అంటే కొంత ప్రయత్నం చేస్తున్నప్పటికీ అక్కడున్న పోలీసు బందోబస్తు కావచ్చు, లేదంటే అక్కడ లోకల్గా తిరిగే ప్యాట్రోలింగ్ వ్యాన్స్ కావచ్చు, వాటిని అయితే ఎక్కడికక్కడ కట్టడి అయితే చేస్తూ ఉంటాయి. మరి ఇప్పటివరకు అయితే ప్రశాంతంగా ప్రశాంతమైన వాతావరణంలోనే కొనసాగుతూ ఉన్నది. ఇప్పటికే ఓటింగ్ అంటే ఓటింగ్ స్టార్ట్ అయ్యి మూడున్నర గంటలు అయితే కావస్తున్నది. అయితే ఏ ఏ గ్రామాల్లో ఎంతెంత ఓటింగ్ శాతం నమోదైంది అనేది మనకు త్వరలోనే తెలిసే అవకాశం కనిపిస్తూ ఉన్నది. అయితే మొత్తం మీద ఒంటి గంట లోపే ఈ పోలింగ్ అనేది ముగుస్తుంది కాబట్టి ఇక రెండు గంటల తర్వాత ఫలితాలను ఆ లెక్కింపు అలాగే వెలువడడం ఇవన్నీ వెంట వెంటనే జరుగుతూ ఉంటాయి. చూడాలి మరి ఈరోజు సాయంత్రానికి ఈ మూడు వేల ఎనిమిది వందల ముప్పై నాలుగు గ్రామాల్లో ఏ అభ్యర్థులు గెలిచారు, ఏ అభ్యర్థులు ఓడిపోయారు, ఎవరెవరికి ఎంత మెజారిటీ వచ్చిందని అయితే ఈరోజు సాయంత్రం ఏడు గంటలకు లేదంటే రేపు ఉదయం తెలిసే అవకాశం అయితే కనిపిస్తూ ఉన్నది. అయితే దీనికి సంబంధించి గ్రామ పంచాయతీకి సంబంధించి మొదటి విడత ఎన్నికలకు సంబంధించిన విషయాలను Volga Times లో ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తూనే ఉంటాము. చూస్తూనే ఉండండి Volga Times.